హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో may నెలలో గృహప్రవేశ ముహూర్తాలు, గృహారంభ ముహూర్తాలు లేవు అని అనుకున్నాం కదా. మరి అద్దె ఇల్లు మారటానికి ముహూర్తాలు అనేవి అంటే మంచి రోజులు అనేవి ఉన్నాయండి. కాబట్టి అద్దె ఇల్లు మారటానికి ఏ ఏ రోజుల్లో మీకు మంచి రోజులు ఉన్నాయనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు అద్దె ఇల్లు మారాలనుకుంటే మీరు may నెలలో అంటే కొంతమందికి అత్యవసర పరిస్థితులు అనేవి వస్తాయి కాబట్టి ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంట్లోకి వెళ్ళాలనుకుంటారు. కాబట్టి మీకు ఈ నెలలో ఏ రోజుల్లో అద్దె ఇల్లు మారవచ్చు అనే విషయం అనేది తెలుసుకుందాము. may 1వ తారీఖున మారవచ్చు, అలాగే 2వ తారీఖున, 3వ తారీఖున, 4, 5, 6, 7, 8 లేదండి. మళ్ళీ 9వ తారీఖున మారవచ్చు, మీరు 10వ తారీఖున మారవచ్చు, మళ్ళీ 11 లేదు, 12వ తారీఖున మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. ఇంకా 13వ తారీఖున కూడా మారవచ్చు అండి. 14 లేదు, మళ్ళీ 15 తారీఖున మారవచ్చు. 16, 17 లేదు, 18 తారీఖున మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. ఇక 19 తారీఖున కూడా మీరు అద్దె ఇల్లు మారవచ్చు. 20 తారీఖున, అలాగే 21, 22, మళ్ళీ 23, 24, 25, 26, 27, 28 లేవండి. 29 తారీఖున మళ్ళీ మీకు 30 తారీఖున అద్దె ఇల్లు అనేది మీరు మారవచ్చు అన్నమాట. చూసారు కదా, మరి మీరు అద్దె ఇల్లు మారాలనుకుంటే ఒక నెల ముందే మీరు అంటే నిర్ణయం అనేది తీసుకుంటారు కాబట్టి ఈ రోజులలో మీరు మారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటానండి.